మీరంతా ఒక విషయాన్ని గమనించాలి ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మన వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా మరి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఎలక్షన్లో లో ఎన్నో హామీలు ఇచ్చారు దేశంలో వేరే సమస్యలు అన్నట్టు తెలుగు రాష్ట్రాల్లో వేరే సమస్యలేనట్టు కొంపలంటూ పోయినట్టుగా ఇమీడియట్ గా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణకు మరి మద్దతు పలుకుతూ ఆ యొక్క ఆ సబ్జెక్ట్ విషయంలో చట్టాలు చేయడం ఆర్డర్ ఇవ్వడం జరిగిపోయింది మిత్రులారా మీరు ఒకటే గమనించాలి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది మెతుకులు మాత్రమే ఈ ఎంగిలి మెతుకుల్లో ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు కూడా ఓటర్ల కోసం కొట్టుకు చావనరా నేను ఇచ్చినటువంటి హామీల వైపు మీరు చూడకండి రాజ్యాధికార వైపు కానీ చూడకండి అని చెప్పేసి ఇది కుట్రపూరితంగా చేస్తూ ఉన్నారు మిత్రులారా మనం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఏ ఎస్సీ కులానికి వ్యతిరేకం కాదు వ్యక్తిగతంగా కానీ సంస్థపరంగా కానీ వారి అభివృద్ధి చెందాలి కానీ కుట్రపూరితంగా అన్ని వర్గాలు కలిసి అన్ని రాజకీయ పార్టీలు కలిసి మనం తొక్కేసే కార్యక్రమంలో భాగంగా ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చారు మిత్రులారా ఇక ఎస్సీ రిజర్వేషన్లో లబ్ధి పొందినటువంటి మన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అలాగే మన మాల ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అన్ని రాజకీయ పార్టీల్లో వారు కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చెంచే గీకి అలవాటు పడి దీనిపై నోరు మెదపడం లేదు మిత్రులారా ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందాన్ని మిగతా వర్గాలు అనుకుంటా ఉన్నాయి ఇంత కుట్ర జరుగుతా ఉన్నా కూడా ఎవరు మాట్లాడటం మిత్రులారా అందుకనే దీన్ని మన సామాజిక వర్గం ఉనికికే ప్రశ్నాత్మకంగా మారినటువంటి విషయాన్ని ఛాలెంజ్గా తీసుకొని తీసుకుని అన్ని జిల్లాల్లో దేశవ్యాప్తంగా ఉద్యమం ప్రారంభించాం మిత్రులారా మీరంతా స్వచ్ఛందంగా నా కోసం కాదు మీకోసం మీ పిల్లల కోసం మీ భవిష్యత్తు కోసం జాతి ఉనికి యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం మీరంతా రోడ్డుపైకి వచ్చి శాంతియుతంగా పోరాటం చేయాలి లేకపోతే తెలుగు రాష్ట్రాలు అనగనగా ఒకప్పుడు మాల జాతి ఉండేదని చరిత్రలో చదువుకునే పరిస్థితులు ఉంటాయి మిత్రులారా అలాగే మరి చట్టాలు ఆల్రెడీ చేశాయి కదా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి అపూర్వ సహోదరులు మరి మన గురుశిష్యులరు కదా అని అనుకోకండి మిత్రులారా డోంట్ థింక్ కాంట చేంజ్ అవి మీ భగవద్గీత కురాను లేకపోతే బైబిల్ కాదు మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి ప్రజలు చేసినటువంటి చట్టాలు కాబట్టి దొంగ రాజకీయ నాయకులు చేసినటువంటి చట్టాలు కాబట్టి మనం సాంకేతికంగా పోరాటం చేస్తే ప్రశ్నిస్తే డెఫినెట్గా అవి వెనకపోతాయి ఈ విషయాన్ని మీరు గమనించి మీరంతా కూడా అంబేద్కర్ వాదులుగా నిర నిరంతరం పోరాటం చేయమన్నారు మనమంతా మనం అందరం కూడా నిరంతరం పోరాటం చేద్దాం రండి మిత్రులారా పోరాడి చట్టాలు వెనక్కి తీసుకునేంత వరకు కూడా వీళ్ళందరినీ తన్ని తరిమేసేంత వరకు కూడా పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రామారావు